మా వాళ్ళు అయితే మైకులు అయితే సెట్ చేశారు గుడి పైన అయితే. ప్రతి సంవత్సరం అయితే గుడి ముందరనే పెడతాము వినాయకుడికి విగ్రహము. టెంట్ కూడా వేసేసాము. ఇంకా కొంచెం అయితే బ్యాలెన్స్ అయితే ఉంది. వాళ్ళు వచ్చేసి టెంట్ అయితే వేస్తారు. కొంచెం అయితే బ్యాలెన్స్ అయితే ఉంది ఇంకా టెంట్ వేసేదానికి. ఇంకా స్టేజ్ కూడా కొంచెం అయితే బ్యాలెన్స్ అయితే ఉంది. మేము వచ్చి విగ్రహం తీసుకొచ్చేదానికి వాళ్ళైతే స్టేజ్ అయితే వేసేస్తారు. మైక్ అయితే సెట్ చేస్తున్నాము. మళ్ళీ సాంగ్స్ పెట్టేసాలి కదా వినాయకుడికి సాంగ్స్ పెట్టేయాలి కాబట్టి మైక్ అయితే సెట్ చేస్తున్నాము. చిన్నప్పుడు మేము వినాయక చవితి వచ్చి చిన్నప్పుడు మాకు స్లిప్పి మా వాళ్ళు అయితే డీప్గా అయితే డిస్కషన్ చేస్తున్నారు అబ్బా బొమ్మ, మా బొమ్మ కోసం. ఇప్పుడు బొమ్మలు చూపిస్తాను చూడండి ఏ విధంగా అయితే ఉన్నాయో. బ్లాక్ కలర్లో ఉన్నా కానీ ఇది వచ్చేసి చాలా బాగుంది, చాలా బాగుంది. ఇది కూడా చాలా బాగుంది, ఇది కూడా బాగుంది. ఇది చూడండి ఏ విధంగా అయితే ఉందో, చాలా అట్రాక్టివ్గా అయితే ఉంది. కళ్ళు చూడండి ఏ విధంగా అయితే ఉన్నాయో. బొజ్జ బొజ్జ గణపయ్య. ఏమి ఇది ఇట్లా అయిపోయింది అంటే వాళ్ళు రిపేర్ చేసేటప్పుడు కొంచెం డ్యామేజ్ వచ్చింది. ఇది అయితే చిన్న విగ్రహం అయినా కానీ బాగానే ఉంది, కానీ కొంచెం అయితే డ్యామేజ్ అయితే వచ్చింది. ఇక్కడ విగ్రహం ఎత్తుకొని పోయేటప్పుడు ఖచ్చితంగా విగ్రహం ఎత్తుకొని పోయేటప్పుడు కంపల్సరీగా టెంకాయ అయితే కొట్టుకొని మనం విగ్రహాన్ని అయితే మనం ట్రాలీకి అయితే ఎక్కిస్తాము.
ఆయన వద్దనింది.
గణపతి బప్ప, గణపతి బప్ప, గణపతి బప్ప, జై బోలో గణేష్ మహారాజ్ కి. ఆ విధంగా అయితే మేము టెంకాయ అయితే కొట్టించేసి విగ్రహాన్ని అయితే మేము ట్రాలీకి అయితే ఎక్కిస్తాము. బొమ్మనైతే పైకి ఎక్కిస్తున్నాం. బొమ్మను వచ్చేసి పైకి అయితే ఎక్కిచ్చేసాము.
అదేం కాలే, చిన్న బొమ్మ తీసుకునేదానికి అయితే వచ్చాను నేను. దీంట్లో చాలా కలర్ఫుల్గా అయితే ఉన్నాయి బొమ్మలు. వినాయకుడు చిన్న చిన్న విగ్రహాలు మొత్తం ఇవే. వచ్చేసి ఈ విగ్రహం అయితే తీసుకున్నాను, సేమ్ విగ్రహము. చూసేబట్టే నాకు అయితే బాగా నచ్చింది, అట్రాక్టివ్గా అనిపించింది ఈ విగ్రహము. ఇదైతే తీసుకున్నాను సేమ్ది. ఫుల్గా వర్షం అయితే పట్టింది ఈరోజు నైటు, అందుకని చెప్పేసి పట్ట అయితే కట్టేశాం.
ఏలాని గేట్ అంట, ఏలాని గేట్ అంట.
పండ్లు తెచ్చిన పంచామృతానికి దేవుని కాడికి 5 రకాల పండ్లు కావాలి. వినాయకమ్మ కాడ పెట్టేదానికి ఆపిల్ కాయలు, దానిమ్మకాయలు, అటుపోతే చీనికాయలు, అటుపోతే చెరుకు గడలు, అటుపోతే ఈ మొక్కజొన్న కంకులు,
అన్నీ ఉండాలి.
ఏలక్కాయలు.
ఎలక్కాయలు. ఇంకో చేసి కట్టండి. కిందికి కొన కిందికి అటు రాని చేయి కానికి అమ్మవారి ఆ చెవి కానించి రాని చేయి కింద నుంచి దారం వేసి అట్ట అట్ట
అంటే ఈరోజు వాళ్ళకంటే
కరకన కాడికి పెద్దదండమ్మా గణపతికి ఇదేనా? మళ్ళీ ఇవన్నీ వేస్తారులే.
లడ్డా
జాకెట్ పెట్టినానే.
ఖర్జూరాలు
అవి మనం స్టీల్ బ్యాగ్ డబ్బులు తెచ్చే
స్వామి నైవేద్యం.
ఆ పక్కన ఆ కుర్చీ మీద పెట్టమ్మా. అక్కడ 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 కుర్చీ మీద అక్కడ, లేదంటే ఇక్కడ ఏడన్నా పెట్టు, పెట్టు.
సాయంకాలం.
అన్ని రెడీ అయినాక మళ్ళీ.
స్వామి బండ్ల పని అక్కడ ఇక్కడ చేసినట్టు చేయండి, నేను వచ్చా అంతలేకి.
వాళ్ళ
మళ్ళీ
అన్నా అక్కడ వద్దులేనా?
పట్టుకోండి. కట్టెల బ్యాగులో ఉందంట చూడు. ఆ వాళ్ళు అడిగేసుకోండి కట్టెల బ్యాగులు. దాంట్లో అన్ని పళ్ళు అవి ఉండేది కదా.
ఈ పూలు వలసండి.
దాంట్లో ఏం లేవా? దాంట్లో లేవంట. ఒరే, దాంట్లో ఉందంట చూడు.
భరధరం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వ విఘ్నోప శాంతహే.
వినాయకుడికి పంచామృతం అయితే చేస్తున్నాము. ఆపిల్ కాయలు, ద్రాక్ష, అరటిపళ్ళు, ఇంకా కొన్ని సంథింగ్ తేనె. గుళ్ళో అయితే చేస్తాం ఎప్పటికైనా.
ఓం అగజానన పద్మాకం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఓం కేశవాయ స్వహ.
ఏ
ఓం నారాయణాయ స్వహ. ఓం మాధవాయ స్వహ. ఓం గోవిందాయ నమః.
ఓం విష్ణవే నమః. ఓం మధుసూదనాయ నమః. ఓం త్రివిక్రమాయ నమః. ఓం వామనాయ నమః. ఓం శ్రీధరాయ నమః. ఓం ఋషికేశాయ నమః. ఓం పద్మనాభాయ నమః. ఓం దామోదరాయ నమః. ఓం సంకర్షణాయ నమః. ఓం వాసుదేవాయ నమః. ఓం ప్రద్యుమ్నాయ నమః. ఓం అనిరుద్ధాయ నమః. ఓం పురుషోత్తమాయ నమః. ఓం అధోక్షజాయ నమః. ఓం నారసింహాయ నమః. ఓం అచ్యుతాయ నమః. ఓం జనార్దనాయ నమః. ఓం ఉపేంద్రాయ నమః. ఓం హరిహే నమః. ఓం శ్రీకృష్ణాయ నమః. ఓం శ్రీకృష్ణాయ పరబ్రహ్మణే నమః.
ఓ మామా మామా అవునులే.
రమ్మను వాళ్ళు ముందుకు రమ్మను వాళ్ళ.
మమ్మీ సుంతా ఫోన్ చేసి వద్దంటే వచ్చినామా శ్రావణి సుంతా.
అమ్మా విగ్రహదాతలు లడ్డుదాతలు వచ్చి నిలబడుకోండి ఇక్కడ. అమ్మ అందరూ పలకండి అమ్మ. ఓం కేశవాయ స్వహ.
మళ్ళీ.
ఓం నారాయణాయ స్వహ. ఓం మాధవాయ స్వహ. ఓం గోవిందాయ నమః. ఓం విష్ణవే నమః. ఓం మధుసూదనాయ నమః. ఓం త్రివిక్రమాయ నమః. ఓం వామనాయ నమః. ఓం శ్రీధరాయ నమః. ఓం ఋషికేశాయ నమః. ఓం పద్మనాభాయ నమః. ఓం దామోదరాయ నమః. ఓం సంకర్షణాయ నమః. ఓం వనజనాం సర్వకుటుంబానాం బట్టగడపల గోత్ర భవస్య యజమానస్య రాజగోపాలుడు నామదేవస్య ధర్మపర్తి శార్థం మనామ్యహ. అంతే కదమ్మా. సర్వకుటుంబానాం బంతుగోత్ర భవస్య రాజపుర భుజ్య నామదేవస్య చెన్నమ్మ నామ్యః తలసుపై నామదేవస్య లక్ష్మణ నామ్యః సునీల్ నామదేవస్య సుధీర్ నామదేవస్య సునీల నామ్యః సునీత నామ్యః శ్రీలేఖ్య నామ్యః చిన్న సుబ్బయ్య నామదేవస్య వెంకట సుబ్బమ్మ నామ్యః సుదర్శన్ నామదేవస్య సురేంద్ర నామదేవస్య సర్వకుటుంబానాం. చెప్పండి అమ్మ ఒక్కొక్కరు అందరూ. నిజాముల ఓం భువః ఓం స్వః ఓం మహా ఓం జనః ఓం తపః ఓం తత్సవితురేణ్యం భర్గో దేవస్య ధీమహి భ్యో నమః. దుర్గా పరమేశ్వరి దేవతాభ్యో నమః. అమ్మ ప్రసాదం కాంచి ఇటు చేయి చూపిండమ్మ గణపతికి. ఓం ప్రాణాయ స్వహ. ఓం అపనాయ స్వహ. ఓం యానాయ స్వహ. ఓం అదనాయ స్వహ. ఓం సమనాయ స్వహ. ఓం బ్రహ్మణే స్వహ. మళ్ళా నీళ్ళు చల్లున్నా. అముత్రమస్తో అముత్రమస్తో అముత్రోపసరణమతే స్వహ. చంద్రమావన్య సుజాత మధ్యగన్నాంతన మధ్యమధ్యపాని మహానైవేద్యం ఉత్తరాభూషణం పాదపక్షలయం శుద్ధి ఆచమనీయం సమర్పయామి.
చెప్పండి, ఫలానా రోజు అని చెప్తాను సాయంత్రం అట్లా. ఓకే ఓకే, నాకు ముందు చెప్తే నేను ఆ టైంకి వాళ్ళకని చెప్తాను. ఎవరైనా పెట్టొచ్చు, అది మీ ఇష్టపూర్వకం. ఈ 3 రోజుల్లో సాయంత్రం పొద్దున ఖచ్చితంగా నైవేద్యం పెట్టాలి స్వామికి. కాబట్టి ఎవరైతే ఇంట్రెస్ట్ ఉండాలో నాకు చెప్పండి ముందే.
మన ఊరంతా మొత్తం అన్ని సుమారుగా తీసుకొచ్చారు. ఫ్రూట్స్ గ్రీట్స్ అన్ని, చెరుకులు ఫ్రూట్స్ అన్ని సుమారుగా వచ్చినాయి.
రే మళ్ళీ ముగ్గులు ప్లేట్లో పెట్టండి, ఆ కప్పుల్లో వేయండి.
ఒక గంట కల్లా అయిపోతుందిలే, తినేద్దాం.
లేవా?
పూజారి బా మా యూత్ కమిటీ లీడర్ అయ్యి బుద్ధుడికి
అజ్జి.
ఏమైనా ఈ ఒక్క గంటకే అయ్యి ఉండేది. విష్ణు మళ్ళీ ఉదయ్
నువ్వు ఉండగా ఆడిపోతాయిరా.
ఇదో మనోళ్ళు అన్నీ తినేదానికి.
మామా
అదో అప్పుడే చేస్తాను చూడు, సైకిల్ చేస్తారు చూడు.
ఏ ఎవర్రావుడు అక్షింతలేసేది ముండా? మా చెప్పమా. ఏ మెట్టుల్లా ఎవర్రా లేసేదయ్యే? వేయకూడదురా ఒరే లోఫర్గా. నీకెందుకు, నేనుండా కదా, ఉండు ఒక్క నిమిషం ఉండండి. అటు
ఏం మామా ఎన్నా
మీరు అందరూ ఆడికి కూర్చోకుండా 10 నిమిషాలు.
ఫ్రూట్స్ అన్నీ ఒక గంటలో ఉండవు బి, చూస్తా ఉండు.
తెప్పిస్తా మా
వీళ్ళిద్దరు ఉండేంత వరకు ఉండవు ఫ్రూట్స్, ఇది మాత్రం పక్కా.
ఈ వీడియో తీద్దామని అన్నాడు. అమ్మ లేబర్ అయిపోయిందమ్మా.
చూస్తాను
పోను నన్ను చూపినా ఏంది
చూస్తా మామ. కొబ్బరికాయలు చూడు ఎన్ని వచ్చినాయో మన ఊర్లో, కంకులు సుమారు తీసుకెళ్ళిపోయినారు.
వడ్లా అన్ని వేసేదే. ఇప్పుడే దానికన్నా పెట్ట. ఇంకో సంచి తీసుకో, ఇంకోటి ఉందేమో.
జాంకాయ నాకాడ ఉంది. నీకు తెలియదు లక్ష్మయ్యా.
పట్టుకోమమ్మ రెండు.
కొద్దిగా పైకి లేకపోతే పైకి వచ్చేది.
80,000 జీవితాన్ని కట్టినా కట్టలేము.